శ్రీజ అన్న పిహెచ్డి ఫైనల్ ఇయర్ నేను ఇక్కడ ఇరవై ఐదు రోజుల నుంచి మేము ప్రొటెస్ట్ చేస్తున్నామన్నా ఒక రోజులో ఏదో ఇష్యూ అయిపోయి ఒక ఫుడ్ స్టాల్ పెట్టుకున్న ఒక ఆవిడ కుమారి ఆంటీ ఎవరో ఆవిడ పేరు ఆవిడ ఏదో ఇష్యూ అయితే స్పందించిన ప్రభుత్వం ఇంతమంది స్టూడెంట్స్ ఒక యూనివర్సిటీ మొత్తం అల్లాడుతున్నామన్నా మా స్టూడెంట్స్ ఇంతమంది అల్లాడుతుంటే ఎందుకు స్పందించట్లేదన్నా మేము గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు గత ప్రభుత్వం అక్రమాలు ఆడలు చేస్తున్నప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళే కదన్నా స్టూడెంట్స్ కి న్యాయం కోసం కొట్లాడిరు మీరు అక్రమ కట్టడాలు ఎట్లా కడతారు అది ఎట్లా కడతారు స్టూడెంట్స్ కి అన్యాయం జరుగుతుంది మీరు కొట్లాడిన వాళ్ళు మీరు గవర్నమెంట్ లో పోయి ఇప్పుడు మా గొంతు మీకు ఎందుకు వినబడతలే అని అడుగుతున్నాం మా బాధ మీరు ఎందుకు చూస్తలేరు అని అడుగుతున్నాం అక్రమ కట్టడాలు గత ప్రభుత్వం కట్టిన అక్రమ కట్టడాలు అవ్వచ్చు ఏదైనా అవ్వచ్చు మా యూనివర్సిటీ దర్యాప్తులకు ఏది రావద్దు మీరు బయట ఏమైనా వేసుకోండి మేము హైకోర్టు కట్టద్దు అంటే కట్టుకోండి మా యూనివర్సిటీ దర్యాప్తులకు ఏది రావద్దు మా చదువులు మమ్మల్ని చదువుకోండి అని అడుగుతున్నాం రేపు మేము రైతాంగానికి సేవలు చేయాలా వద్దా రైతులకు అన్న నిలిచే ప్రభుత్వాల కాదా ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు హక్కు లేదా హక్కు లేదా మాకు ఈ రోజు మా యూనివర్సిటీ ఆఫీసర్లు వెళ్ళి గవర్నమెంట్ కి సంతకాలు పెట్టి మా ల్యాండ్స్ అన్ని ఇచ్చేస్తున్నారు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందన్న అది ఆగాలి ఎట్టి ప్రజలు ఆగాలి మా బోర్డు మెంబర్ల సంతకం పర్మిషన్ కానీ లేకపోతే యూనివర్సిటీ ఆఫీసర్ల పర్మిషన్ కానీ లేకుండా గవర్నమెంట్ డైరెక్ట్ జీవో జారీ చేసిందని ఇన్ని రోజులు అందరూ చెప్పిరు మాకు మా లేదు అన్నారు ఇప్పుడు వీళ్ళే పోయి సంతకాలు పెట్టి ఇచ్చేత్తరంట ఇది ఇన్ఫర్మేషన్ వచ్చింది అవదో మాకు తెలియదు మాకు మా ల్యాండ్స్ పోవద్దు వాళ్ళు మా యూనివర్సిటీ ఆఫీసర్లు అయినా మా ప్రొఫెసర్లు అయినా టీచింగ్ స్టాఫ్ అయినా కల్పించమా చేయాలి